హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి sorakaya fry అండి. మనందరికీ తెలుసు సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిదని. మరి సొరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఈజీ ప్రాసెస్తో స్పైసీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం సొరకాయ పైన పీల్ అంతా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే దీంతో పాటు ఆనియన్, అలాగే ఒక టమోటా కూడా కట్ చేసుకోవాలి. ఆనియన్ మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఆనియన్ పీసెస్ చాలా చిన్నగానే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే గ్రేవీ లాగా మిక్స్ అయిపోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం నార్మల్గా పోపుకి ఎలా అయితే వేసుకుంటామో అలానే వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. సొరకాయ ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు ఒకే సైజులో ఉండే విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా ఒకే సైజులో ఉండే విధంగా కట్ చేసుకుంటే కర్రీ మొత్తం ఒకేసారి ఉడికిపోతుందన్నమాట. అంటే ఒక ముక్క లావుగా ఉండి ఒక ముక్క చిన్నగా ఉంటే ఉడకడానికి టైం తీసుకుంటుంది. అదే ఒకే సైజులో ఉన్నాయంటే తొందరగా ఉడికేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసేస్తున్నామండి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు దీనిపైన మూత పెట్టేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, సొరకాయ మనందరికీ తెలుసు వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందని. సో మనం ఇలా పసుపు ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా బయటకు వచ్చేసి ఈ వాటర్లో సొరకాయ అనేది బాగా ఉడికిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనం sorakaya fry చేసుకునేటప్పుడు సొరకాయలోకి వాటర్ యాడ్ చేసే పని లేదండి. ఇందాకే నేను చెప్పాను కదా వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందనేసి. సో మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా కారం వేసేస్తాను అనమాట. ఈ కారం వేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సొరకాయ హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది సొరకాయ తినడానికి ఇష్టపడరు, కానీ ఇది హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే సొరకాయ హాఫ్ బాయిల్ అయిపోయిందండి ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు నేను ఇందులోకి టమోటా యాడ్ చేస్తున్నాను. టమోటా మీకు తెలుసు కదా, ఒక మీడియం సైజ్ టమోటాని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను టమోటా మొత్తాన్ని కూడా ఈ ముక్కల్లో బాగా కలిసిపోయేలాగా కలిపేస్తున్నాను. టమోటా కొద్దిగా ఎక్కువ అయినా పర్లేదండి, ఎందుకంటే ఇది కొంచెం టమోటా ఎక్కువ వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే సొరకాయ చల్లగా అయిపోతే తీయగా అయిపోతుందండి. సో అలా కాకుండా పుల్లగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను కొత్తిమీర మసాలా యాడ్ చేస్తున్నా అండి. ఇందులో వచ్చేసి అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర అంతేనండి. ఈ మూడింటిని వేసి చిన్న రోట్లో కొంచెం కచ్చాపచ్చాగా మెదిగేలాగా దంచుకున్నా అనమాట. మిక్సీకి అయితే వేయలేదు, ఎందుకంటే ఇది కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మసాలా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్లోనే ఈ మసాలా అనేది ఉడికిపోవాలన్నమాట. సో ఇలా కలుపుతూ ఉడికించుకుంటే మనకి సొరకాయ మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడు సొరకాయ అయితే ఆల్మోస్ట్ ఆల్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే కింద కొంచెం కొంచెంగా అడుగు అంటుకుంటుందన్నమాట. సో ఇలా అడుగు అంటుకునేటప్పుడు ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది. ఈ sorakaya fry వచ్చేసి రొట్టెలో కానీ లేదంటే అన్నం పప్పు కాంబినేషన్లో కానీ చాలా బాగుంటుందండి. ఫైనల్గా మనకి sorakaya fry అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.